నాగార్జునసాగర్ ఎడమ కాలువకు త్రాగునీటి అవసరాల కోసం శుక్రవారం ప్రాజెక్టు అధికారులు నీటిని విడుదల చేశారు. రోజుకు మూడు వేల క్యూసెక్ల చొప్పున మూడు రోజుల పాటు ఒక టీఎంసీ నీటి విడుదల చేయనున్నట్టు పేర్కొన్నారు. నాగార్జున ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు. ప్రస్తుతం సాగర్ నీటి మట్టం ఐదు వందల ఐదు అడుగులు. అదేవిధంగా సాగర్ ప్రాజెక్టుకు ఇన్ఫో పదహైదు వేల క్యూసెక్లు వస్తోంది.